హాయ్ అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. సో విద్యకు సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ articles చూద్దాము. ఇది నా మెథడ్లో ఈజీగా అర్థమయ్యేటట్టు నా మెథడ్లో చెప్తాను, మీకు నచ్చితే అప్లై చేసుకోండి. ఫస్ట్ టైం ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కకున్న బెల్ ఐకాన్ని మాత్రం తప్పకుండా నొక్కండి, ఎందుకంటే నేను ఇంకా తీయబోయే నోటిఫికేషన్స్ మీ వరకు అందుతాయి. అండ్ లైక్ చేస్తే ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది. అండ్ చిన్న ఇన్ఫర్మేషన్ ఏదో ఇచ్చారు కదా, సరే దాంతో మాట్లాడతానని. సో అది విన్నాం కదా, ఎలాగైనా పోస్ట్ పోన్ అవుతుందని మళ్ళీ బుక్స్ పెట్టేయకండి పక్కకు. దయచేసి బుక్కులు మళ్ళీ పక్కకు పెట్టొద్దు, మళ్ళీ దావతులకు పోవద్దు, దావతులకు మళ్ళీ వెళ్ళొచ్చు, జాతరలకు మళ్ళీ వెళ్ళొచ్చు. దయచేసి మళ్ళీ అదే కంటిన్యూ చేయండి. ఎంత సీరియస్గా ఇన్ని రోజుల నుంచి 15 రోజులు ఉంది అని విషయం ఇంక మొత్తం తెలియదు, బట్ ఇప్పుడే న్యూస్ వచ్చింది కాబట్టి చర్చించాలనుకుంటున్నారు అనేది కేవలం చిన్న ఒక న్యూస్ వచ్చింది కాబట్టి అది పోస్ట్ పోన్ అవుతుంది ఎట్లాగో అని మళ్ళీ బుక్కులు పక్కకు పెట్టకుర్రి, అదే కంటిన్యూ చేయర్రి, అలాగే సీరియస్గా కంటిన్యూ చేయర్రి. 3 సార్లు రివిజన్ అవుతుంది, మరి ఎప్పుడు పెడతారో తెలియదు కదా. సో దయచేసి అదే కాన్ఫిడెన్స్లో, అదే ఉరుకులో, అదే పోరులో ఉండాలండి. సో ఇదిగోండి articles 15(1), 15(1) ప్రభుత్వం లింగం ఆధారంగా విద్యను అందించడంలో వివక్షను చూపకుండా స్త్రీ పురుష ఇద్దరు విద్యలో సమాన అవకాశాలు. స్త్రీకి పురుషునికి ఇద్దరికి విద్యలో సమాన అవకాశాలు. దీన్ని ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే 5 5 1 5 1 1 కాబట్టి వీళ్ళిద్దరు ఒకటి, స్త్రీ పురుషులు ఇద్దరు ఒక్కటి కాబట్టి 5 1 15 1, సారీ 15 1 15 1. స్త్రీ పురుషులు ఇద్దరికి ఒకటే అవకాశము, సమానం సమానం సమానం, ఇద్దరూ ఒక్కటే, ఇద్దరూ ఒక్కటే. ఎందులో? విద్యలో, ఉద్యోగ అవకాశంలో కూడా ఉంది, వచ్చినప్పుడు చెప్తాను. ఉద్యోగ అవకాశంలో కూడా స్త్రీలకు పురుషులకు సమానంగా ఉంది. ఇది మాత్రం విద్య. 15 విద్య. సో స్త్రీలు పురుషులు ఇద్దరికి ఒక్కటే కాబట్టి సమాన అవకాశాలు అని అన్నాడు. సో ఇద్దరు ఒకటే, సమాన అవకాశాలు, అందుకే 15 1. 15 వచ్చి 1 రాగానే స్త్రీకి పురుషులకి విద్యలో సమాన అవకాశం గుర్తుపెట్టుకోండి. సో ఎన్నిసార్లు చెప్తున్నారు మేడం అని అంటే చెప్తాం, తప్పదు కదండి, ఒక మార్క్ వస్తుందని తాపత్రయం. ఇద్దరు ఒక్కటే కాబట్టి ఇగో ఇట్లా రాసుకున్నాం మళ్ళా. సో ఇంకోటి ఇంపార్టెంట్, సో ఇది కూడా ఒక ఇదిగోండి, 15(1) పై సినిమా కూడా వచ్చిందట. ఈ ఆర్టికల్ పైన సినిమా కూడా వచ్చిందట. దాని దర్శకుడు అనుభవ సింహ. అనుభవ సింహ, అనుభవ సింహ. అంటే ఏ ఆర్టికల్పై సినిమా వచ్చిందనే క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో దర్శకుడు అనుభవ సింహ. దేని మీద? 15(1) స్త్రీ పురుషులు ఇద్దరు విద్యలో సమాన అవకాశాలు కలిగింది. తర్వాత 15(4), 15(4), 15(1) అయిపోయిందా? 15(4) ఇదేంటిదంటే విద్యా విషయంలో ఎస్సీ ఎస్టీ వెనుకబడిన తరగతుల బాలల అభివృద్ధి కోసం ప్రత్యేక ఏర్పాట్లు. 15(4), 15(4) ఇవన్నీ విద్యకు సంబంధించిన ఆర్టికల్సే కాబట్టి సో 15(4) విద్యా విషయంలో ఎస్సీ ఎస్టీ ఇవి రెండు మనకి ఇలా ఇచ్చాడు కాబట్టి ఎస్సీ ఎస్టీ నాలుగు అక్షరాలు, నాలుగు అక్షరాలు విద్యలో నాలుగు అక్షరాలు, నాలుగు అక్షరాలు ఏంటి? ఎస్సీ ఎస్టీ వెనుకబడిన తరగతుల బాలల అభివృద్ధి కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేయాలి. So ST ST SC ST SC ST SC ST వాళ్ళ కోసం అభివృద్ధి కోసం ప్రభుత్వం ప్రత్యేక ఏర్పాట్లు చేస్తుంది కాబట్టి నాలుగు అక్షరాలు కాబట్టి నాలుగు అక్షరాలు గుర్తుపెట్టుకోవాలి. ఎస్సీ ఎస్టీ, ఎస్సీ ఎస్టీ తప్పకుండా గుర్తుంటుంది. 15(4) అనగానే ఎస్సీ ఎస్టీ అనేది ఇక్కడ ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇలాగ రాసుకోవాలి. ఓకేనా? సో తర్వాత ఇగో 15(1) ఇద్దరు స్త్రీ పురుషులు సమానం విద్యలో. 15(4) ఎలా ఎస్సీ ఎస్టీ వెనుకబడిన తరగతుల బాలల అభివృద్ధి. తర్వాత 15(6), 15(6), 6 అనగానే ఆర్థికంగా అని గుర్తుపెట్టుకోవాలి. ఆర్థికంగా 6, ఆర్థికంగా 6, ఆర్థికంగా వెనుకబడిన తరగతులకు ప్రభుత్వము economically weaker section, economically weaker section అంట. 15(6), 15(6), 6 అనగానే ఆర్థికంగా వెనుకబడిన తరగతులకు ప్రైవేటు ప్రభుత్వము ప్రైవేటు ఆన్ ఎయిడెడ్ సంస్థలో ప్రవేశాలలో 10% రిజర్వేషన్, 10% రిజర్వేషన్. ఇక 10% రిజర్వేషన్ ఆర్థికంగా అన్నప్పుడు 10% రిజర్వేషన్ గుర్తుకు రావాలి. మళ్ళీ ఇది 15(4), 15(5) ద్వారా ప్రయోజనం పొందని వారికి, ఇది 15(4), 15(5) ద్వారా ప్రయోజనం పొందని వారికి. ఇగో 15(6) అనగానే ఆర్థికంగా రావాలి. 15(4) అనగానే ఎస్సీ ఎస్టీ గుర్తుకు రావాలి. ఎవరిని ఉద్దేశించింది కాదు, చెప్పడం కాదు, ఎవరు తప్పుగా అనుకోవద్దండి. క్వశ్చన్ ఎలా గుర్తు పెట్టుకున్నాము అనేది కాన్సెప్ట్ కాదు, ఎలా గుర్తుపట్టాము అనేది కాన్సెప్ట్. సో 15(1) ఇద్దరు స్త్రీ పురుషులు ఒక్కటి సమాన అవకాశం.
తర్వాత 16(1), 15 అయిపోయింది. 15(1), 15(4), 15(6). 15(6) రాగానే 6 అనగానే ఆర్థికంగా వెనుకబడిన, ఆర్థికంగా వెనుకబడిన గుర్తుపెట్టుకోండి. 16(1), 16(1) ప్రభుత్వ సర్వీసులలో స్త్రీ పురుష ఉద్యోగాలలో సమాన అవకాశం. ఇక్కడ చూసిరా, 15(1) అనేది విద్యలో స్త్రీ పురుషులు ఒక్కరు, 16(1) అంటే ఉద్యోగాలలో సమాన అవకాశాలు, ప్రభుత్వ ఉద్యోగాలలో సమాన అవకాశాలు, ప్రభుత్వ ఉద్యోగాలలో సమాన అవకాశాలు. మళ్ళీ ఒక్కటి స్త్రీలు పురుషులు మళ్ళీ ఒక్కటే కాబట్టి 16(1కి వచ్చింది. 15 ఏమో విద్యకు, 16 ఏమో ఇట్లా ఉద్యోగాలలో. సో ఇక 16(1) స్త్రీ పురుష ఉద్యోగ సమానం, ఇద్దరు ఒక్కటే, ఇద్దరు ఒక్కటే, మళ్ళీ ఒకటి వచ్చారు కాబట్టి 16(1), 16 గుర్తుపెట్టిరా. తర్వాత 16(4), 16(4), 16(4) ప్రభుత్వ ఉద్యోగ రిజర్వేషన్లు అనగా ఎస్సీ ఎస్టీ జాబులలో ప్రత్యేక రిజర్వేషన్లు, ప్రత్యేక రిజర్వేషన్లు ఉద్యోగాలలో ST SC ST, SC ST 16(4) కాబట్టి మళ్ళీ 16వది 4 వచ్చింది కాబట్టి ఎస్సీ ఎస్టీ అని గుర్తుపెట్టుకోరు. మళ్ళీ 4 అక్షరాలు వచ్చాయి. ఎండ్లా ఇది ఉద్యోగంలో, అదేమో విద్యలో, ఇది కూడా అంతే. మళ్ళీ 16వది 4 ఉద్యోగ అవకాశాల్లో మళ్ళీ ఎస్సీ ఎస్టీ, ఎస్సీ ఎస్టీ ఉద్యోగం అనగానే 16, ఉద్యోగం అనగానే 16. ఇక మళ్ళీ ఈ రెండిట్లో ఎట్లా గుర్తుపెట్టుకోవాలి? 16(1) ఉద్యోగంలో ఒక్కటిగా స్త్రీ పురుషులు ఇద్దరు ఒక్కటి. ఈ 16(4) అనగానే ఎస్సీ ఎస్టీ, ఎస్సీ ఎస్టీ ఉద్యోగ అవకాశాల్లో ఒకటి. సో తర్వాత 19(1), తర్వాత జి 19(1) జి, ఇగో జి 19(1) జి ప్రభుత్వము సామాజికంగా విద్యాపరంగా వెనుకబడిన వర్గాలకు ఎస్సీ ఎస్టీ ప్రత్యేక సదుపాయాలను కల్పించకుండా, ప్రత్యేక సదుపాయాలను కల్పించకుండా ఎవ్వరు కూడా ఆపడానికి వీలు లేదు, ఎవ్వరు ఆపడానికి వీలు లేదు. ఎందులో 19(1) జి, జి మరి లేదు అంటే మనం ఎట్లా గుర్తుపెట్టుకోవాలి? సో ఇది మనకు మంచి వరం. ప్రభుత్వము సామాజికంగా విద్యాపరంగా వెనుకబడిన వర్గాలకు అండ్ ఎస్సీ ఎస్టీలకు ప్రత్యేక సదుపాయాలను కల్పించకుండా ఎవ్వరు కూడా ఆపడానికి వీల్లేదట. అంటే ఖచ్చితంగా మనం ఫైట్ చేస్తే అది మనకు దొరుకుతుంది అన్నట్టు. సో ఇది ఎంత మంచి వరం, దేవుడిచ్చిన వరం, దేవుడిచ్చిన వరం ఈ ఆర్టికల్. ఎట్లా దేవుడిచ్చిండు? 19 ఇగో జీ, జీ మీన్స్ ఇగో జీ అంటే గాడ్, గాడ్ ఇచ్చిన వరం, దేవుడిచ్చిన వరం, దేవుడిచ్చిన వరం. జీ అంటే గాడ్, జీ అంటే గాడ్, గాడ్ ఇచ్చిన వరం ఏంటిది? విద్యాపరంగా సామాజికపరంగా ప్రత్యేక సదుపాయాలు కల్పించకుండా ఎవ్వరూ ఆపడానికి వీలు లేదు.
ఇక తర్వాత 24, 24, 24, 14 సంవత్సరాల లోపు బాల బాలికలను ప్రమాదకరమైన పనులలో కర్మాగారాలలో నియమించడం నిషేధం. పనిచేయడం, అట్లా పనిచేయడం, ఎండ్ల పని చేయాలి, ఎండ్ల పని చేయొద్దు వీళ్ళు. ప్రమాదకరమైన కర్మాగారాల్లో పనిచేయొద్దు. ఎవరు? 14 సంవత్సరాల లోపు బాల బాలికలు. మరి ఇది ఎట్లా పెట్టుకోవాలి? ఇది 24, ఇది 24, ఇది 14, 24, 14. ఇక 24 అంటే ఈ కర్మాగారాలు, ఇవన్నీ కంపెనీలు, ఆ ఫ్యాక్టరీలు ఇవన్నీ ఏం చేస్తాయి? 24 గంటలు నడుస్తూనే ఉంటాయి. వాళ్ళకి షిఫ్టింగ్లు ఉంటాయి. మార్నింగ్ కొంతమంది, నైట్ కొంతమందికి షిఫ్టింగ్లు ఉంటాయి. కానీ 24 మాత్రం ఆ సంస్థ నడుస్తూనే ఉంటుంది. సో అందులో 24 గంటలు నడిచే దాంట్లో 14 సంవత్సరాల లోపు పిల్లలు అందులో పోవద్దు. ఈ ఆర్టికల్ ఇగో 24 సంవత్సరాలు కర్మాగారాల్లో 26, 24 గంటలల్లో కర్మాగారాలు నడుస్తూనే ఉంటాయి. 24 గుర్తుకు రావాలి. కర్మాగారాలు అనగానే 24 గుర్తుకు రావాలి. మరి ఏ సంవత్సరం పిల్లలు? 24, ఇది 4, ఇది 4, ఇది 4, ఇది 4, 14, ఇది 4, ఇది 4, ఇది 24, ఇది 14. సో తర్వాత ఇగో 28(1), 28(2), 28(3). సో ఇవి ఎట్లా గుర్తుపెట్టుకోవాలో ఒకసారి చూద్దాం. ప్రభుత్వ నిధులలో నడిచే విద్యా సంస్థల మత బోధన చెయ్యరాదు. మత బోధన చెయ్యరాదు. మళ్ళీ వచ్చిందా? ప్రభుత్వ నిధులతో నడిచే ప్రభుత్వ బడులలో మత బోధన చేయరు. అంటే అందరికీ సమానమైన బోధన చేయాలి. సమానమైనది వచ్చిందంటే మళ్ళీ ఒకటి వచ్చింది, మళ్ళీ ఒకటి వచ్చింది. 28(1), 28(1), 28(1), 15(1), 16(1), 28(1). సుశీల, సమానమైన విద్య చెప్పాలి అందరికీ. మతపరమైన బోధన చెయ్యరాదు. మతపరమైన బోధన చెయ్యరాదు. 28(1లో మతపరమైన బోధన చెయ్యరాదు. మళ్ళీ ఏం చేయాలి? మతపరమైన బోధన చేయరాదు అంటే సమానమైన బోధన చేయాలి, అందరికీ సమానమైన. సో 28వది, 28(2), 28(2, దేవాదాయ శాఖ ద్వారా ఏర్పాటు ప్రభుత్వ సంస్థలలో మతపరమైన బోధన చేసుకోవచ్చు. ఇక ఫస్ట్దేమో చెయ్యరాదు, ఫస్ట్దేమో చెయ్యరాదు 28(1). మరి 28(2), 28(2) చేయొచ్చు. దేనికి? దేవాదాయ ఇప్పుడు ఉంటుంది కదా తిరుపతి వాళ్ళతోటే కొన్ని నడిచే స్కూల్స్ ఉంటాయి కదా, సో అందులో మతపరమైన బోధన చేసుకోవచ్చు. ఎందులో? ఇక 22, 28(2లో. మరి 28(3లో ఏముంది? ప్రభుత్వంచే గుర్తించబడిన విద్యా సంస్థ విద్యార్థి తన ఇష్టం లేకుండా మత బోధనకు హాజరు కానవసరం లేదు. ఆ ఇష్టం. ఇక 28(3లో ఇష్టం ఒక దాంట్లో వేయొచ్చు, ఈ ఒక దాంట్లో వేయరాదు. ఇక 28(1 దాంట్లో చేయరాదు, అది ప్రభుత్వం మత బోధన చేయరాదు. ఇదేమో దేవాదాయ శాఖలు చేసుకున్నట్టు చేయొచ్చు. ఇక మరి ఇలా 28 మూడులా ఆయన ఇష్టం, మూడులా మీ ఇష్టం, ఆయన వస్తే రావచ్చు లేకపోతే లేదు. పిల్లగాన్ని జబర్దస్తి చేయొద్దు, ఇష్టం లేకుండా హాజరు కానవసరం లేదు. అంటే ప్రభుత్వంచే గుర్తించబడిన విద్యా సంస్థ విద్యార్థి తన ఇష్టం లేకుండా మత బోధనకు హాజరు కానవసరం లేదు. మత బోధన చేసేటప్పుడు హాజరు కావాల్సిన అవసరం తనకు లేదు. ఇది ఉన్నాయా? ఒకటోది చేయొచ్చు, రెండోది చేయరాదు, దీనికి ఇష్టం ఉంటే చేసుకోవచ్చు. తర్వాత 32వ ఆర్టికల్. 32వ ఆర్టికలు ప్రాథమిక హక్కులు అమలు కానప్పుడు న్యాయస్థానాలకు వెళ్ళొచ్చు. ఇగో ప్రాథమిక హక్కులు అమలు కానప్పుడు అంటే అవి అమలు కానప్పుడు మనం ఆ న్యాయం కోసం మనకు కావాలి ఆ హక్కులను ఎక్కడికి వెళ్ళొచ్చు? ఈ న్యాయస్థానాలకు వెళ్ళొచ్చు. ఇది ఏంటిది? 32 రాజ్యాంగ పరిహార హక్కు. సో ఈ హక్కును ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే మన హక్కుల మీద ఎవరైనా దౌర్జన్యం చేస్తే 32 పండ్లు రాలగొట్టి న్యాయస్థానం పోవాలి. వీళ్ళ 32 పండ్లు ఇరగొట్టి, 32 పండ్లు ఇరగొట్టి మధ్యలో ఎవరు వచ్చినా రాలగొట్టి 32 పండ్లు రాలిగొట్టి న్యాయస్థానాలకు వెళ్ళాలి. మా హక్కు మాకు కావాలని. హక్కుల హక్కు పరిహార హక్కు, రాజ్యాంగ పరిహార హక్కట. హక్కుల హక్కు, ఈ హక్కు రాజ్యాంగ పరిహార హక్కు, ఇది హక్కులకు హక్కు. ఈ రాజ్యాంగం, ఇది రాజ్యాంగానికి హృదయం ఆత్మ. చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. ఇది ప్రీవియస్ క్వశ్చను. సో హృదయం ఆత్మ అని చెప్పింది బిఆర్ అంబేద్కర్ గారు. ఎవరు? ప్రాథమిక హక్కులు అమలు కానప్పుడు 32 పండ్లు రాలగొట్టి న్యాయస్థానాలకు వెళ్ళాలి. మా హక్కులు మాకిమని గుర్తుంటుంది. ఇది మంచిగానే గుర్తుంటుంది, ఎందుకంటే మనకు వేరే వాళ్ళ 32 పండ్లు రాలగొట్టాలంటే మనకి ఇష్టమే కదా. ఆ మాటలోనే అంత పవర్ ఉంటుంది. రేయ్ ఏమన్నా అన్నావు అనుకో 32 పండ్లు రాలిపోతాయని. సో ఆ మాటల్లోనే అంత పవర్ ఉంటుంది కాబట్టి 32వది ఆర్టికల్ ప్రాథమిక హక్కులు గుర్తుంటుందా? ఇప్పుడు ఎట్లా గుర్తుండదు? ఇందులో మార్క్ వస్తే ఎట్లుండదు? ఇందులో ఎన్ని 10 క్వశ్చన్స్ చేసుకోవచ్చు. హక్కుల హక్కు ఏ హక్కు అంటే రాజ్యాంగ పరిహారక హక్కు. పరిహార రాజ్యాంగ ఏ హక్కును డాక్టర్ అంబేద్కర్ గారు హృదయం ఆత్మ అని చెప్పారు అని అంటే రాజ్యాంగ పరిహారక హక్కు. రాజ్యాంగ పరిహారక హక్కు ఏ ఆర్టికల్లో ఉందంటే 32. ఇదిగోండి ఇలా చెప్పండి. సో 32 పళ్ళు రాలగొట్టి న్యాయస్థానానికి వెళ్ళాలి. తర్వాత 39A, 39A స్త్రీ పురుషులు సమానంగా జీవనోపాధి పని పొందవచ్చు.
ఏ పనైనా పొందవచ్చు. ఏ అంటే స్త్రీ పురుషులు సమానంగా జీవనోపాధి ఏ పనైనా పొందొచ్చు, ఏ పని అయినా పొందొచ్చు స్త్రీలు పురుషులు. మళ్ళీ సమానంగా, మళ్ళీ ఏకొచ్చారు ఇక, మళ్ళీ ఏకే వచ్చారు. సమానంగా అంటే ఒక్కటన్నాం కదా, ఇక్కడ ఏకొచ్చారు. ఏ పనైనా పొందవచ్చు స్త్రీ పురుషులు. 39 ఏ, 39 ఏ అనగానే ఏ జీవనోపాధి అయినా పొందొచ్చు స్త్రీలు పురుషులు ఇద్దరు కలిసి. తర్వాత 39 డి, 39 డి స్త్రీ పురుషులు ఇద్దరికి సమాన వేతనం. డి అంటే డబ్బు, డి అంటే డబ్బు. స్త్రీ పురుషులు ఇద్దరికి సమాన వేతనం, సమాన వేతనం, వేతనం. డి అంటే ఇగో డబ్బులు, డి అంటే డబ్బు, డి అంటే డబ్బు. 39 డబ్బు. స్త్రీ పురుషులు ఇద్దరికి సమాన శాలరీ, శాలరీ అంటే డబ్బు, డి అంటే డబ్బు. ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నారు మేడం, బోర్ వస్తుందన్న? వచ్చినా పర్వాలేదండి, ఒక మార్క్ వస్తుందంటే బోర్ వచ్చినా పర్వాలేదు. 39, 39 ఏ, 39 డి, 39 ఈ. ఈ కార్మికులైన స్త్రీ పురుషులకు ఆరోగ్యం శక్తిని మించిన పనుల గురించి చెప్తుందట ఈ ఆర్టికల్. ఏం చెప్తుంది ఇది? 39 ఈ, 39 డి డబ్బులు, డి అంటే డబ్బులు, డబ్బులు అంటే శాలరీ, శాలరీ, శాలరీ. స్త్రీలు పురుషులు ఇద్దరూ ఒకటే సమాన ఉపాధిని పొందొచ్చు, వేతనం పొందొచ్చు, శాలరీ పొందొచ్చే హక్కు వాళ్ళకున్నది. ఏ ఏ ఏ పనైనా దొరుకుతుంది, ఏ పనైనా దొరుకుతుంది, ఏ పనైనా దొరుకుతుంది. ఇక ఈ కార్మికులైన స్త్రీ పురుషులు ఆరోగ్యంకి మించిన శక్తి పనుల గురించి ఉన్నదంటే, అంటే శక్తికి మించిన పనులు. శక్తి అంటే ఏందిరా? శక్తి, శక్తి అంటే ఏంది? ఎనర్జీ. ఎనర్జీకి మించిన ఎనర్జీ అంటే ఈ, ఇగో ఎనర్జీ, ఈ ఎనర్జీ, ఈ ఎనర్జీ అంటే శక్తి, శక్తి, శక్తిమాన్. ఎనర్జీ అంటే శక్తిమాన్, ఈ శక్తి. కార్మికులైన స్త్రీ పురుషులకు ఆరోగ్యంకి మించి శక్తి పనులు ఇవ్వరాదు. తర్వాత ఇగో 39 ఎఫ్, 39 ఎన్ని చూసిరా? 39 ఏ, 39 డి, 39 ఈ. ఏ అంటే ఏ పనైనా, డి అంటే డబ్బులు, ఈ అంటే ఎనర్జీ, శక్తికి మించిన, ఎఫ్, ఎఫ్ అంటే 39 ఎఫ్. బాలలు స్వేచ్ఛగా, గౌరవప్రదంగా, ఆరోగ్యంగా తగిన అవకాశాలు కల్పిస్తూ కామ పీడనం నుండి బాల్యాన్ని రక్షించాలని ప్రభుత్వాన్ని ఆదేశిస్తుంది. ఇది ఏ ఆర్టికల్? 39 ఎఫ్, 39 ఎఫ్, 39 ఎఫ్. బాలలు స్వేచ్ఛగా, గౌరవప్రదంగా, ఆరోగ్యంగా తగిన అవకాశాలు కల్పిస్తూ కామపీడన నుండి బాల్యాన్ని రక్షించాలని ప్రభుత్వాన్ని ఆదేశిస్తుంది. ఇలా మీరు ఏం గుర్తుపెట్టేది, చాలా ఈజీ. ఎఫ్, ఎఫ్ అంటే ఫ్రీ, ఎఫ్ అంటే ఫ్రీ, ఫ్రీడమ్, ఎఫ్ అంటే ఫ్రీడమ్, ఎఫ్ అంటే ఫ్రీడమ్, ఎఫ్ అంటే స్వేచ్ఛగా, స్వేచ్ఛగా, స్వేచ్ఛగా ఇచ్చినప్పుడు ఖచ్చితంగా ఎఫ్ అని ఇస్తాడు. ఈ ఆర్టికల్ ఇచ్చినప్పుడు ఈ వర్డ్ ఎట్లాగో మర్చిపోడు కాబట్టి బాలలు స్వేచ్ఛగా, గౌరవప్రదంగా, ఆరోగ్యంగా తగిన అవకాశాలు కల్పిస్తే కామ పీడనం నుండి బాల్యాన్ని రక్షించాలని ప్రభుత్వాన్ని ఆదేశిస్తుంది. ఎఫ్ అంటే ఫ్రీడమ్, స్వేచ్ఛగా అని గుర్తుపెట్టుకోవాలి. ఎఫ్ అంటే ఫ్రీడమ్, స్వేచ్ఛ. సో తర్వాత 45, ఇది అందరికీ తెలిసి ఉంటుంది చాలా. 45, 6 నుంచి 6 సంవత్సరాల లోపు బాల బాలికలకు పూర్వ ప్రాథమిక విద్యను ప్రారంభ శిశు సంరక్షణ అందించడం. ఇది 45. 45లో ముందు 0 to 14 సంవత్సరాలు ఉండేది. 0 to 14 సంవత్సరాలు ఉండేది. ఇప్పుడేమో 6 సంవత్సరాల లోపు బాల బాలికలకు పూర్వ ప్రాథమిక విద్యను ప్రారంభ శిశు సంరక్షణ అంటారు. సో 21 ఏలా 6 నుంచి 14 సంవత్సరాలు ఉన్నాయి కదా, ఇది 6 సంవత్సరాల లోపు బాల బాలికలకు పూర్వ ప్రాథమిక విద్య, పూర్వ ప్రాథమిక విద్య 45 article. So 45 5 4 5 6 4 5 6 ఇట్లా గుర్తుపెట్టుకోరు. 4 5 6 4 5 6 4 5 6 ఆ 6 సంవత్సరాల లోపు బాలబాలికలకు పూర్వ ప్రాథమిక విద్యను ప్రారంభ శిశు సంరక్షణ అందించడం. సో ముందేమో 0 to 14 ఉండే, ఇది కూడా ఇవ్వచ్చు కదా ముందు 45 ఆర్టికల్లో ముందు ఏది ఉండే అని. సో ఇప్పుడేమో మీరు 45 ఆర్టికల్ ఎట్లా గుర్తుపెట్టుకోవాలి? 6 సంవత్సరాల లోపు బాలబాలికలు అంటే ఎట్లా గుర్తుపెట్టుకోవాలి? 4 5 6, ఆ 4 5 6. ఓకేనా? తర్వాత 47 47 ప్రజలకు పిల్లలకు, ప్రజలకు ముఖ్యంగా పిల్లలకు కనీస పోషకాహార స్థాయిని అందిస్తూ జీవన ప్రమాణాన్ని, ప్రజా ఆరోగ్యాన్ని మెరుగుపరచాలని ప్రభుత్వానికి సూచిస్తుంది. ఏంటిదట ఇలా ఇంపార్టెంట్? పోషక ఆహార స్థాయిని అందిస్తూ మంచి జీవన, ముఖ్యంగా పిల్లలకు, ప్రజలకు ముఖ్యంగా పిల్లలకు కనీస పోషకాహార స్థాయిని, జీవన ప్రమాణాన్ని, ప్రజా ఆరోగ్యం మెరుగుపరచాలని ప్రభుత్వానికి సూచిస్తుంది. ఏంటిది? 47. సరే, 47లో ఏమొచ్చింది మనకు? స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం రాగానే మనం ఏమైంది? పోషక ఆహారం తిన్నాము. సో పోషక ఆహారం తిన్నాము. 47 స్వాతంత్రం, 47 ఆర్టికల్, 47 స్వాతంత్రం వచ్చింది. 47 రాగానే ప్రజలు, పిల్లలు అందరు కలిసి ఏం తిన్నారు? మంచి పోషకమైన ఆహారం తిన్నారు. అంతే. అంత పోషకమైన ఆహారం తింటేనే మంచి ఆరోగ్యం మెరుగుపడుతుంది, అంతే కదా. స్వాతంత్రం రాగానే పార్టీ చేసుకున్నాం. స్వాతంత్రం రాగానే పార్టీ చేసుకున్నాం. పార్టీ అంటేనే మంచి భోజనము. ఇక మంచి భోజనం అంటే పోషక ఆహారం. పోషక ఆహారం తిన్నాము. 47 పోషకాహారం, 47 పోషకాహారం. స్వాతంత్రం రాగానే పోషకాహారం తిన్నాం. స్వాతంత్రం వచ్చిందనే సంతోషంలో పోషకాహారం తిన్నాం. ఓకేనా?
సో 51A K, 51A and K. So ఇది 2002 సంవత్సరంలో 86వ రాజ్యాంగ సవరణలో భాగంగా 11వ విధిని చేర్చుతూ 6 నుంచి 14 సంవత్సరాల బాల బాలికలందరినీ పాఠశాలకు పంపించడం తల్లిదండ్రుల సంరక్షకుల విధి మరియు వాళ్ళ బాధ్యత. ఇది ఎట్లా గుర్తుపెట్టుకోవాలి? సో ఒకటి కే, కే, కే అంటే కళ్ళు తెరవాలి, కళ్ళు తెరవాలి, కళ్ళు తెరవాలి, పేరెంట్స్ బడికి పంపాలి. ఇప్పుడైనా కళ్ళు తెరవాలి, బడికి పంపాలి. పంపడం వీళ్ళ విధి, వీళ్ళ బాధ్యతగా వాళ్ళ పంపాలి. ఇప్పుడైనా కళ్ళు తెరవాలి, కళ్ళు తెరవాలి, బాధ్యతగా పిల్లల్ని పంపాలి. లేదు అంటే కే, కే అంటే హిందీలో కామ్ అంటారు. హిందీలో కామ్ అంటే వర్క్, పని. కామ్ అంటే వర్క్, పని. కామ్ అంటారు హిందీలో, కామ్ పని చేయడం అంటారు. సో కే అంటే కామ్, వర్క్. ఇక వీళ్ళ పని, వీళ్ళ విధి మరియు బాధ్యత. కళ్ళు తెరవాలి. ఇక కే అంటే కళ్ళు తెరవాలి, బడికి పంపాలి. పేరెంట్స్ ఇప్పుడైనా కళ్ళు తెరవాలి, బడికి పంపాలి. కళ్ళు తెరవాలి, బడికి పంపాలి. కళ్ళు తెరవాలి, బడికి పంపాలి. 11వ విధి. 6 నుంచి 14 సంవత్సరాలు, 2002, 86 రాజ్యాంగ సవరణలు. ఓకేనా? మీకు ఏది నచ్చితే అది చేసుకోరు. కే అంటే కామ్, వర్క్, పని. వీళ్ళ పని, వీళ్ళ పని ఏం పని? పేరెంట్స్ల పని ఏం పని? తిని కూర్చునుడు కాదు, పిల్లల్ని స్కూల్ పంపాలి, వీళ్ళ బాధ్యత. ఇట్లా పెట్టి నొక్కి చెప్పిర్రు, ఇక మీరు పిల్లలని ఇట్లా ఏకుర్రి, మీ బాధ్యత అని, మీ విధి అని, మీ కామ్ అనేది అది మీ పని, మీ విధి, మీ కామ్. కానీ ఇప్పటికన్నా కళ్ళు తెరువుర్రి, కళ్ళు తెరువుర్రి, పిల్లల్ని బడికి పంపుర్రి. సో ఇది 350. అర్థమైందా ఇది? 203, సారీ, 350 ఏ, ఏ, ఇక ఏ. ఇదిగోండి, 350 ఏ, అల్పసంఖ్యాక వర్గాల వారికి మైనారిటీ ప్రాథమిక విద్యా స్థాయిలో మాతృభాషలో బోధనకు సౌకర్యాలు కల్పించాలని, అవసరమైతే రాష్ట్రపతి ఈ సౌకర్యాలు కల్పించుటకు ఏ రాష్ట్రానికైనా, అంటే ఏ రాష్ట్రానికైనా ఆదేశాలు ఇవ్వచ్చు రాష్ట్రపతి. చూసారా ఈ ఆర్టికల్ ఎలా ఉందో? సో ఏ అవసరమైతే రాష్ట్రపతి ఏ ఈ సౌకర్యాలు కల్పించుటకు ఏ రాష్ట్రానికైనా ఆదేశాలు ఇవ్వచ్చు. ఏ రాష్ట్రానికైనా, ఏ రాష్ట్రానికైనా, ఏ ఏ రాష్ట్రానికైనా ఇవ్వచ్చు. ఇక దీనికి సింపుల్గా ఇది చాలా ట్రెండింగ్ ఉన్న ఆర్టికల్ అండి. సో తప్పకుండా వచ్చే అవకాశం ఉన్న ఆర్టికలు. సో ఈ అల్పసంఖ్యాక వర్గాల వారికి, మైనారిటీ వాళ్ళకి అన్నట్టు. సో ప్రాథమిక విద్యా స్థాయిలో అయితే ఏం చేసిన అంటే, నేను 350 రూపాయలు పెట్టి మాతృభాషలో బుక్ కొన్నా. 350 రూపాయలు పెట్టి, 350 రూపాయలు, 350 రూపాయలు పెట్టి మాతృభాషలో బుక్కు కొన్నా. అదే బుక్కుని సార్లకు చెప్పుమని రాష్ట్రపతి ఏ రాష్ట్రానికైనా ఆదేశాలు ఇవ్వచ్చు. అంటే నేను కొన్న మాతృభాషలో అనే బుక్కు, నేను మాతృభాషలో ఒక బుక్కు కొన్నా, ఆ బుక్కు ప్రకారమే చదువు చెప్పాలి అని రాష్ట్రపతి ఏ రాష్ట్రానికైనా ఆదేశాలు ఇవ్వచ్చు. నేను బుక్ ఎంత కొన్నా? 350 రూపాయలకు కొన్నా. ఏ రాష్ట్రానికైనా, ఏ రాష్ట్రానికైనా ఆదేశాలు ఇవ్వచ్చు. ఎవరు ఇవ్వచ్చు? రాష్ట్రపతి ఇవ్వచ్చు. నేను 350కు మాతృభాష అనే బుక్కు కొన్నా, ఆ బుక్ ప్రకారమే చదువు చెప్పాలి వాళ్ళకు అని రాష్ట్రపతి ఏ రాష్ట్రానికైనా ఆదేశాలు ఇవ్వచ్చు. 350 ఏ, ఏ రాష్ట్రానికంటే ఏ, 350 మాతృభాష బుక్కు, మాతృభాష బుక్కు. ఓకేనా? సో తర్వాత 350 బి, 350 బి, బి అల్పసంఖ్యాక వర్గాల హక్కులను భాషాపరమైన హక్కులను కాపాడుకొనుటకు ప్రత్యేకారిని రాష్ట్రపతి నియమించాలి. స్పెషల్ వారిని రాష్ట్రపతి నియమించాలి. దేనికి? బి 350 బి, బి అంటే భాష, బి అంటే భాష, బి అంటే భాష, అంటే భాషాపరంగా, భాషాపరమైన హక్కులను, భాషాపరమైన హక్కులను కాపాడుకొనుటకు ఒక ప్రత్యేకరిని రాష్ట్రపతి నియమించాలి. అంటే బి అంటే భాష, బి అంటే భాష, ఏ అంటే ఏ రాష్ట్రానికైనా, మాతృభాష, ఇక్కడ మాతృభాష, ఇక్కడ మాతృభాష, ఇక్కడ భాష. ఓకేనా? భాషాపరంగా అల్పసంఖ్యాక వర్గాల హక్కులను, భాషాపరమైన హక్కులను కాపాడుకున్నటకు. ఓకేనా? బి అంటే భాష గుర్తుపెట్టుకోవాలి. బి అంటే భాష, బి అని ఇచ్చినప్పుడు భాషాపరంగానే ఇస్తాడు. సో అలా గుర్తుపెట్టుకోండి. సో 351, 351, ఇదేమో 350 ఏ, ఇదేమో 350 బి భాష. 351, 51 జాతీయ భాష హిందీని అభివృద్ధి చేయవలసిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. సో సెప్టెంబర్ 14 హిందీ దివస్, సెప్టెంబర్ 14 హిందీ దివస్ దినోత్సవంగా జరుపుకుంటారు. సో ఇది ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే 351 అంటే ఒక్క ఓటుతో ఎప్పుడైతే హిందీ భాషను చెయ్యాలా వద్దా అని ఓట్లు వేసినప్పుడు ఒకటే ఒక్క ఓటుతో హిందీ మన జాతీయ భాషగా ఉంది. ఇప్పుడు ఒకటే ఒక్క ఓటుతో మన హిందీ జాతీయ భాషగా ఉంది. 351, 351, 351, ఇవన్నీ 350 అన్ని భాష కిందకే వచ్చినాయి కాబట్టి బి దేనికైతే భాష, ఏ ఏ రాష్ట్రానికైనా రాష్ట్రపతి అధికారం ఇచ్చే అధికారం ఉంది. తర్వాత బి అంటే భాష. 351 అంటే జాతీయ భాష హిందీ. జాతీయ భాష హిందీని చేయడానికి కారణం ఒకటే ఒక్క ఓటు. ఈ ఒక్కటే ఓటు ఎక్కువ వచ్చిందట. సో వచ్చినందుకు అప్పుడు ఓట్లు వేసినప్పుడు ఇది ఒకటే ఓటు ఎక్కువ వచ్చిందట. ఒకటే ఓటు ఎక్కువ వచ్చినందుకు ఈరోజు హిందీ జాతీయ భాషగా వెలుగుతుంది. అట్లా గుర్తుపెట్టుకోరి, ఓకేనా? సో ఒక్క ఓటుతోనే హిందీని జాతీయ భాషగా చెప్పుకున్నారు. సో మీకు నచ్చిందా అండి? దయచేసి నచ్చినా నచ్చపోయినా ఒక్కసారి రివిజన్ <laughs> చేసుకోండి, ఎందుకంటే ఒక మార్క్ వచ్చే అవకాశం ఉంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ నుంచి కోరుకునేది నేను లైక్ చేయడమే. చాలా మంచి రెస్పాండ్ వస్తుందండి నా వీడియోస్కి. వాళ్ళందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అండ్ ఇలాగే చూస్తూ నన్ను ఎంకరేజ్ చేయండి. నాకు ఎంకరేజింగ్ కూడా ఉంటుంది. మీరు ప్లీజ్ లైక్ చేయండి, ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది. చాలామంది మేడం మాకు అస్సలే టైం లేదు అనే వాళ్ళ చాలామంది ఉన్నారు. అంటే ఉపాధిని కోల్పోకుండా ఇంట్లోనే ఉంటూ చదవకుండా అటు జాబ్ చేసుకుంటూ ఇటు కుటుంబాన్ని పోషించుకుంటూ చదివే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో ఇలాంటి చిన్న చిన్న tricks మీరు చేస్తే మాకు యూస్గా ఉంటుందని చెప్తున్నారు. సో వాళ్ళందరికీ నా మనస్ఫూర్తిగా నా వీడియోస్ని లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ అండ్ ఇంకా చూడబోయే వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తి thank you, thank you for watching. దయచేసి బుక్స్ పక్కకు పెట్టొద్దు. మీరు ఏ ఏ రేంజ్లో ఉన్నారో, ఇప్పుడు ఎలాంటి ఇంట్రెస్ట్తో ఉన్నారో దాన్ని మాత్రమే కంటిన్యూ చేయాలండి. పక్కకు దయచేసి పెట్టొద్దు, మళ్ళీ ఎటు వెళ్ళొద్దు. ఫోన్ అండ్ ఏది వచ్చినా సరే మనము రేపటి వరకు చూద్దాము రిజల్ట్ ఏమొస్తుందో. Thank you for watching.